పరిచయం అంటే వినటానికి పరిచయం ఉన్నటువంటి ఇది భగవద్గీత చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ. వాళ్ళంతా ఎవరు? జగద్గురువులు. అంటే సర్వ విజ్ఞాన సర్వస్వాన్ని అంతటినీ కూడా ఎప్పుడు ఎప్పుడు ఏది కావాలో అవన్నీ చెప్పినటువంటి వాళ్ళు జగద్గురువులు. మనకి చరిత్ర కంది మనకు ఉన్నటువంటి, అంటే ఆ కాలానికి మనం లేం కానీ ఈనాటికి వాళ్ళు ఉన్నారు మన హృదయాల్లో. శంకరాచార్యుడు జగద్గురు, ఆదిశంకరుడు, ఇట్లా జగద్గురు రామానుజుడు జగద్గురు, వీళ్ళందరూ కూడా జగద్గురు పరంపర. వీరందరికీ కూడా మనం ఈ గురు పౌర్ణమి రోజున మనం స్మరించుకోవాలి. గురువు అంటే చెప్పాను, ఇంకొక నిమిషమే నేను మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడి వారి కాలాన్ని నేను తీసుకోను. ఎందుకంటే పౌర్ణమి ఏమిటిట? పౌర్ణమి రోజున ఈ విశిష్టత అందరికీ తెలుసు. పాడ్యమి దగ్గర నుంచి లెక్కేసుకుంటే పౌర్ణమి లేక అమావాస్య. సరే, మనం ఇందాక అనుకున్నాం, జ్ఞానానికి ప్రతీక ప్రతినిధి ఏమిటి అని అంటే వెలుగు, అజ్ఞానానికి ప్రతినిధి చీకటి. అమావాస్య చీకటో వెలుగో మీకు తెలుసు. పౌర్ణమి షోడశ కళా పరిపూర్ణుడైనటువంటి 15 ఉంటాయి, 16వది కార్తీక పౌర్ణమి రోజునే వస్తుంది సంవత్సరంలో. కతిమా పౌర్ణమిలు అన్నీ కూడా చంద్రుడికి 15 కళలు ఉంటాయి. అవే ఆయనకి అప్పుడు పరిపూర్ణమైనటువంటి కళల కింద లెక్క. పౌర్ణమి రోజున చంద్రుడు ప్రకాశవంతంగా పరిపూర్ణంగా ఉంటాడు కాబట్టి మరి పౌర్ణమికి గురు పౌర్ణమికి ఏమిటి సంబంధం? ఇవి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అని అంటే నవగ్రహాలు మనకి ప్రతి వాళ్ళ యొక్క శరీరంలోనూ సప్త ధాతువులు ఉన్నాయి. రస, శృంగ్, మాంస, మేధో, అస్థి, మజ్జ, శుక్రాణి ధాతవులు. అంటే ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఉన్న 7 ధాతువులు ఇప్పుడు ఈ నవగ్రహముల యొక్క ప్రభావంలో ఉంటాయి. దానికి ఒక్కొక్కటి మనం చూసుకోవచ్చు, టైం పడుతుంది. కాబట్టి ఆ మొట్టమొదట ఆదివారం, వారాన్ని హోర అంటారు. దాన్ని బట్టి ఈ ఆదివారం అని అంటే తెలుసు, సన్ డే, సూర్యుడు ప్రధానం. మన శరీరంలో ఉన్నటువంటి ధాతువుల్లో సూర్యుడు చూసేది ఏమిటి అని అంటే నేత్రములు, దృష్టి, సహస్రారము, దాన్ని ఆధారంగా చేసుకున్న బుద్ధి. ఈ చంద్రుడు మనస్సు, మనస్సుకిను చంద్రుడికి సంబంధం ఉన్నది. అందుకని పౌర్ణమి.